Rama Rajyam ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. రాజకీయం ఎటువైపు తిరుగుతుంది, ఎటువైపు మలుపు తిరుగుతుంది అనే అంశం. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, రాజకీయ నాయకులు ఎదుగుతారు, అంచెలంచెలుగా ఎదుగుతారు. జనాల ఓట్లతో ఏమీ ఆస్తిపాస్తులు లేని వాళ్ళు కొన్ని కోటాను కోట్లు సంపాదిస్తారు. విదేశాలలో, అటు తర్వాత ఇతర రాష్ట్రాలలో తమ ఆస్తులను సంపాదించుకుంటారు. ముఖ్యంగా రాజకీయ నాయకులు ఎంత ఎదిగినా కూడా వాళ్ళ వద్ద పనిచేసేటటువంటి పిఏలు కావచ్చు, పిఎస్లు కావచ్చు, అటు తర్వాత వాళ్ళ వద్ద అనుచరులుగా ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళు కూడా సంపాదిస్తారు. కారణం ఏమిటి అంటే, వాళ్లకు అనుగుణంగా పనిచేస్తే, వాళ్లకు నమ్మిన బంటుగా ఉంటే, ఏదో 10 రూపాయలు వాళ్ళు తింటే వీళ్ళు 2 రూపాయలు తింటారు అనే విధంగా పైకి ఎదుగుతూ ఉంటారు. పిఏలు కావచ్చు, అంచెలు కావచ్చు, అటు తర్వాత ఇతర రకాలైన దగ్గర ఉన్న నాయకుల వద్ద ఉన్న మనుషులు కావచ్చు. ఇదంతా ఈ సోది ఎందుకు చెప్తున్నావు అని మీరు అనుకోవచ్చు. పులివెందుల విషయానికి వద్దాం. పులివెందుల్లో వైఎస్ కుటుంబీకుల వద్ద పిఏగా పనిచేశారు. మొదట దివంగత నేత వైఎస్ వివేకానందరెడ్డి విషయం వస్తాం. వివేకానందరెడ్డి విషయం అంశంగా చూస్తే గన వివేకానందరెడ్డి పిఏ అయినటువంటి కృష్ణారెడ్డి లయోలా డిగ్రీ కళాశాలలో ఆయన ఒక చిరు ఉద్యోగి. కానీ ఆయన వివేకానందరెడ్డి దగ్గర పిఏగా చేరి ఎన్నో రకాలుగా లబ్ధి పొందాడు, అంతో ఎంతో సంపాదించుకున్నాడు. కానీ ఆయన హత్య విషయంలో ఆయన కూడా ఎన్నో రకాలైన సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నాడు. కూతురుతో వివాదం స్టార్ట్ అయ్యింది, అల్లునితో వివాదం స్టార్ట్ అయ్యింది. వివేకానంద హత్య కేసు సంబంధించిన అంశం, పిఏ కృష్ణారెడ్డి పరిస్థితి. కానీ కృష్ణారెడ్డికి గతంలో పెద్ద ఆస్తిపాస్తులు లేవు. ఎప్పుడైతే వివేకానందరెడ్డి పిఏగా చేరాడో ఆయన సంపాదన మొదలు అయ్యిందని చెప్పవచ్చు. ఇది పులివెందుల్లో ఎవరిని అడిగినా చెప్పుకొస్తారు. ఇకపోతే రెండవ అంశం విషయానికి వస్తే, ముఖ్యంగా దివంగత నేత వైఎస్ వివేకానందరెడ్డి తర్వాత దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి. రాజశేఖర్ రెడ్డి అనుచరుడుగా ఉన్నటువంటి సూర్యుడు, ఆయన పిఏ కాకపోవచ్చు, సూర్యుడు కూడా అంతో ఎంతో లబ్ధి పొందాడు అని, సూర్యుని కూడా గతంలో ఆస్తిపాస్తులు తక్కువే అని, కానీ రాజశేఖర రెడ్డి దగ్గర చేరిన తర్వాత ఆయన కూడా అంచెలంచెలుగా ఎదిగాడు, అంతో ఎంతో సంపాదించుకున్నాడు. సరే, సూర్యుని విషయం పక్కన పెడితే అటు తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఇద్దరు పిఏలు ఉన్నారు.
ముఖ్యంగా మొదటి పిఏ రవిశేఖర్, డి రవిశేఖర్ యాదవ్, ఈయనకు జగన్మోహన్ రెడ్డికి ఉన్న సంబంధ విషయాల అంశానికి వస్తే చిన్ననాటి స్నేహితుడు ఒక విధంగా. ఎవరు? పిఏ అయినటువంటి రవిశేఖర్ యాదవ్. ఒకానొక సమయంలో చిన్ననాటి స్నేహితుడుగా ఉన్న రవిశేఖర్ జగన్మోహన్ రెడ్డి పులివెందులకు వస్తే ఆయనకు క్రికెట్ ఆడే పిచ్చి. క్రికెట్ ఆడేటప్పుడు జగన్మోహన్ రెడ్డికి తన స్నేహితులు, చిన్ననాటి స్నేహితులు పరిచయం అయ్యారు. ఆయన ఇంటి వద్దనే క్రికెట్ ఆడేవాడు. అప్పటి నుంచి సన్నిహిత సంబంధాలు పెరిగాయి, స్నేహం పెరిగింది. రవిశేఖర్ ఏ విధంగా ప్రయాణం కొనసాగించాడో జగన్మోహన్ రెడ్డితో ఆ విధంగా కొనసాగించాడు. జగన్మోహన్ రెడ్డి రాజకీయ రంగ ప్రవేశం చేశాడు. ఇంకేముంది, ఆయన వద్ద పిఏగా చేరాడు రవిశేఖర్. ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఆయన పిఏగా చేరి అంచెలంచెలుగా ఎదగలేదు అనుకోండి. ఎందుకు ఎదగలేదు అంటే ఈ విషయమే ప్రధాన అంశం. జగన్మోహన్ రెడ్డి సన్నిహిత సంబంధం ఉన్న మొత్తం అంతా కూడా రెడ్డి అనే పేరు చెప్పుకొని అనుచరులుగా ఉండి, స్నేహితులుగా ఉండి, ఆ తర్వాత పిఏగా ఉన్నటువంటి, పిఎస్లుగా ఉన్నటువంటి, ఓఎస్డీలుగా ఉన్నటువంటి, ఆ తర్వాత స్నేహితులైనా సరే రెడ్డి అని పేరు ఉంటే కనుక అంచెలంచెలుగా కోటాను కోట్లు జగన్మోహన్ రెడ్డి దగ్గర సంపాదించుకున్నారు. కానీ ఇన్ని ఏండ్లుగా పిఏగా కొనసాగిన, అధికార పార్టీలో ఉండి పిఏగా కొనసాగిన, జగన్మోహన్ రెడ్డి దగ్గర పిఏగా కొనసాగిన రవిశేఖర్ యాదవ్కు మాత్రం అంతా ఇంత ఆస్తి అనేది సంపాదించుకోలేదు అని చెప్పవచ్చు. మంచి స్నేహితుడే జగన్మోహన్ రెడ్డికి, కానీ ఆయన ఏ కేసులో కానీ ఆ తర్వాత సంపాదన విషయంలో కానీ ఎక్కడా చర్చ రాలేదు. అంటే రవిశేఖర్ యాదవ్ బీసీ, ఎదుగుదలకు అవకాశం లేదా? ఆ తర్వాత ఎందుకు రవిశేఖర్ పిఏగా ఉన్నా కూడా ఎదుగుదల కాలేదు, మిగతా వాళ్ళు అంతా కోటాను కోట్లు సంపాదించుకున్నారు అనే అంశాన్ని తీసుకుని వస్తే కేవలం బీసీకి చెందిన నాయకుడే. కానీ వాళ్ళ చెల్లెలు అయినటువంటి ఆమె కూడా పులివెందుల మొట్టమొదటి మహిళా చైర్పర్సన్గా ఎన్నిక అయ్యారు. అటు తర్వాత రవిశేఖర్ యాదవ్ కుమార్తె పెళ్లికి కూడా హాజరు అయ్యారు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. హడావిడి కూడా జరిగింది. అంత జరిగింది రవిశేఖర్కు ఉన్న సన్నిహిత సంబంధాలు. కానీ రవిశేఖర్ ఎందుకు డబ్బులు సంపాదించే విషయంలో వెనుకబడ్డాడు అనే అంశమే వచ్చే అనుమానం. కారణం, ఒక బీసీకి సంబంధించిన వ్యక్తి, అంత ప్రాణ స్నేహితుడిగా ఉన్నటువంటి, అంత స్నేహ సంబంధాలు కలిగినటువంటి, చిన్నతనం నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పక్కన ఉండి ఆయన ఎందుకు సంపాదనలో ఎక్కువగా ముందుకు వెళ్ళలేదు అనే అనుమానం పులివెందుల ప్రజానీకం వ్యక్తపరుస్తూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే ఒక బీసీకి చెందిన వ్యక్తి అనేది చర్చ జరుగుతూ ఉంది. ఇంకా మిగతా వాళ్ళు ఏమీ లేని వాళ్ళు అంతా కూడా కోటాను కోట్లు సంపాదించుకున్నారు. అందులో భాగంగా జగన్మోహన్ రెడ్డికి పిఏ అయినటువంటి రవిశేఖర్ అయితే ఇంకొక పిఏ ఎవరు? PNR P Nageswara Reddy. ఈ నాగేశ్వర రెడ్డి కూడా ఎక్కువ సంపాదించాడు అని ఆయన కూడా పేపర్కు ఎక్కాడు. కానీ రవిశేఖర్ పేపర్కు ఎక్కలేదు. పిఎన్ఆర్ అదే పి నాగేశ్వర రెడ్డి కోటాను కోట్లు సంపాదించాడని, అక్రమ కేసుల్లో సంబంధాలు ఉన్నాయని ప్రముఖ ఛానళ్లలో, దినపత్రికల్లో కూడా ఎన్నో రకాలైన వార్తా కథనాలు కూడా వచ్చాయి. కానీ రవిశేఖర్ అనే వ్యక్తిపై ఎటువంటి ఆరోపణలు లేవు. కానీ పిఎన్ఆర్పై ఆయన కూడా పిఏనే, ఈయన పిఏనే, ఎందుకు తేడా, ఎక్కడ తేడా అనే అంశానికి వచ్చే పిఎన్ఆర్ పి నాగేశ్వర రెడ్డి ఇక్కడ కేవలం యాదవ్, అదే తేడానా? ఈ తేడా కొట్టుకొచ్చిందా? ఎందుకు ఇది దైవాధీనమా లేక పి రవిశేఖర్కు అదృష్టమా? ఎటువంటి కేసులు లేకున్నటువంటి రవిశేఖర్, జగన్ పిఏ దగ్గర ఉన్న రవిశేఖర్ ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి సమస్యలను ఎదుర్కోకపోవడం అది ఒక అదృష్టంగా భావించవచ్చా లేదా దురదృష్టంగా భావించవచ్చా? అటు తర్వాత పిఎన్ఆర్ పి నాగేశ్వర్ రెడ్డి కోటాను కోట్లు సంపాదించాడు, కేసులు కూడా కొనసాగుతాయి ఏమో అనే ఆరోపణలు కూడా కొనసాగుతూ ఉన్నాయి. ఇటువంటి స్థితిగతులు ఉన్నాయి. ఇదంతా ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే పిఏలుగా ఉన్నటువంటి ఒక పిఏ కోటాను కోట్లు సంపాదించాడు పిఎన్ఆర్, ఇంకొక పిఏ అదే రవిశేఖర్ ఎందుకు సంపాదించలేదు, తేడా ఏంది అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.